నా పేరు బి రాజు, ఎంపీయూపీఎస్, మునిదేవునిపల్లి స్కూల్. ఇది ప్లేస్ వాల్యూకి సంబంధించినటువంటి చార్టు. దీంట్లో వన్స్, టెన్స్, హండ్రెడ్స్, తర్వాత థౌజండ్స్ అని 4 వాల్యూస్ తీసుకున్నాము. ఇట్లా ఫస్ట్ టెన్స్ ప్లస్ ఉంది కాబట్టి 4 × 10 10 40 అవుతుంది. ఇది హండ్రెడ్స్ ప్లస్ ఉందనుకుంటే 400, 1000 ప్లస్ అనుకుంటే 4000. ఈ రకంగా మనము దీన్ని అప్ డౌన్ చేసుకుంటే ఏ నెంబర్ కావాలి. ఇది తీసుకుంటే సింబల్ మల్టిప్లికేషన్, గుర్తుల గుణకారము. దీన్ని ఇట్లా తీసుకుంటూ పోతే డివిజన్. దీంట్లో మనం చిన్నపిల్లలకు ప్రైమరీ సెక్షన్ సంబంధించినటువంటి భాగాహారం ఏ విధంగా చెప్పొచ్చు అనేది దీని ద్వారా మనం క్లియర్గా చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఇక్కడ 4 multi divided by 12 divided by 4 ఉంది. అంటే 12 బాల్స్ తీసేసుకుని మనము 12 బాల్స్ తీసుకుని 4 మెంబర్కి డివిజన్ చేస్తే ఎంత వస్తుందంటే ఈచ్ వన్ ఒక్కొక్క దాంట్లో ఫస్ట్ 1 1 4 4 వచ్చేసింది. 1 2 3
రెండు ఉన్నాయి అంటే.
ఆల్రెడీ వచ్చేసినారు, 2 సెకండ్ వచ్చేస్తుంది. ఓకే, 2 3 3 4 1 3 వచ్చేసినాయి అన్నట్టు. ఏం మిగలలేదు కాబట్టి రిమైండర్ 0. ఇది English word formation. Bun BUN,
Done.
done, gun, fun. Sentence formation. For example first one తీసుకుంటే
This is my book.
this is my book. Second,
This is my pen.
this is not my pen, not is pen.
Pen. Not his pen. That is not.
తర్వాత next
That is not her pen.
that is.
Traffic signals కానీ దీంట్లో చూడడానికి చిన్న ఉంది కానీ మొత్తం దీంట్లో కావాల్సినటువంటి ఆర్టీఏ సంబంధించి మొత్తం పదాలు, conditions, traffic rules and condition compulsory. ఈ సర్కిల్లో ఉన్నాయన్నీ కంపల్సరీ మనం పాటించాల్సినటువంటి. ట్రయాంగిల్స్లో అంటే ముందస్తు ప్రమాదాలను మనకి హెచ్చరిస్తాయి. తర్వాత ఇవన్నీ no parking area, stop, 30 minutes, 30 kilometer per speed compulsory. ఇది మనకి
Stop.
stop, red light, orange, green light గురించి చెప్పొచ్చు.
Anuradha sir, MPPS Gollapalli. ఇది శరీరంలోని మనకు టేస్ట్ అంటే ప్రతి ఏదేది ఏమేమి తెలుస్తుంది టేస్ట్. ఇప్పుడు ఒక అవయవం దాని గురించి ఏంది ఇప్పుడు. ఓకే సార్, ఇప్పుడు హ్యాండ్ ఏం చేస్తుంది? వర్క్ చేస్తుంది. లెగ్స్, బెండ్, ఐస్, సి ఇట్లా సార్, టంగ్, ఈట్ అట్లా స్టార్ట్ చేయడం sir.
మనం మ్యాచ్ చేయాలి. Next
Sensor organs ఇవి సార్, ఐస్, నోస్. ఇప్పుడు ఇవి ఏమేమి ఏం చేస్తాయి, ఏ దానికి ఏ ప్రాబ్లం వచ్చినా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తాము అనడానికి ఆర్థోపెడిక్, ఈఎన్టీ ఇట్లా. ఇవి స్కిన్, టంగ్, నోస్, ఇవి వీటి గురించి మనం 5th క్లాస్లో లెసన్ ఉంది సార్. మొత్తం ఇది ఈ 5 గురించి వీటి మీదనే పూర్తి లెసన్ చెప్పేయచ్చు.
ఎంపీపీఎస్ గొల్లపల్లి, కొండాపూర్ మండల్. ఇది చూడండి, ఇది మనకి ఒత్తుల చక్రం. ఇది యాకు యావత్తు, అదేవిధంగా రావత్తు, లావత్తు, యాక్టివిటీ కింద ఇవ్వచ్చు. నావత్తు, అన్న, చిన్న, దొన్నె, ఎన్ని గుణింతాలు, గుణింతాల పదాలు ఇవి. డా తలకట్టు, డాకు దీర్ఘం ఇస్తే డా, డా గుడిస్తే డి, ఇట్లా గుణింత పదాలు.
సార్ ఫోన్ చేస్తున్నా ఎంఈఓ సార్. సార్ డివిజన్ మిషనా? ఎంఈఓ సార్ ఫోన్ చేస్తున్నాయి.
నెక్స్ట్ ఈ సరళ పదాలు ఇలా కడవ, తడక, గడప, బిఫోర్ ఆఫ్టర్ నెంబర్స్.
నేనేదో అడుగుండొచ్చు సార్.
ఇట్లా తిప్పంగానే ఇక్కడ ఏదైనా ఒక పదం వచ్చి ఆగిపోతుంది. ఇక్కడ 8 ఆగింది కాబట్టి మన పిల్లవాడిని అడుగుతాం, 8 8 what is the number before 8? So ఇక్కడ ఒకటి మనకి 8కి బిఫోర్ ఏమొస్తుంది? 7. 7 అని రాలేదు. దీనికి అయిన కాస్ట్ 0. బట్ ఇది మొత్తం మనకి చతుర్విధ ప్రక్రియలు అడిషన్, మల్టిప్లికేషన్, సబ్ట్రాక్షన్స్, డివిజన్స్ కూడా నేర్పచ్చు. ఎట్లా అంటే పిల్లలకు 1, ఇదేంటి అంటే 1 అనగానే 1 వేస్తాడు, దీంట్లో 2 అనగానే 2 వేస్తాడు, 3 అనగానే ఇక్కడ 3 కౌంటింగ్ చేసుకుంటూ 1 2 3 వేస్తాడు. మా అడిషన్ 2 + 3 ఎంత అంటే 2 + 3 అంటే ఏం చేయాలి, ఈ సీట్స్ని ఇక్కడ ఆల్రెడీ 3 ఉంటాయి కాబట్టి 4 5 అంటాడు. సో వేర్ is 5, ఇవన్నీ తీసి ఇక్కడ వేస్తాడు 5. 2 వేసాం, నెక్స్ట్ 2 వేసాం, నెక్స్ట్ మూడోసారి 2 వేసాం, నాలుగోసారి 2 వేసాం. ఇప్పుడు పిల్లవాడిని ఏం చెప్తాము, దీంట్లో ఒకసారి 2, రెండోసారి 2, మూడోసారి 2, నాలుగోసారి 2. ఎన్నిసార్లు 2 అయింది? 4 సార్లు 2, 4 2 జా.
సరిపోతుంది. రైట్.
MPPS Kondapur. ఇది సార్, ఇది నంబర్స్ బాక్స్. నంబర్లు పిల్లలు ఏం చేస్తారంటే చేపెట్టి తీస్తే తీసి చదువుతారు వాళ్ళు, చూపిస్తారు. ఇది సరళ పదాలు, అది సరళ పదాల బాక్స్. శంఖ, పలక. ఇది గుణింతాల పదాలు, అది గుణింతాలు ఉన్నాయి. ఇక బడి డి. ఇది ఆల్ఫాబెట్స్, స్మాల్ అండ్ క్యాపిటల్. ఇది సార్ ఇంద్రధనస్సు పదాలు, ఇంద్రధనస్సు సార్ చూపిస్తాడు ఇది.
సార్ MPPS Kondapur sir, ఇది పదాల ఇంద్రధనుసు. ఇట్లా అక్క ఈ దీన్ని జరుపుకుంటూ ఒక్కొక్క అక్షరాన్ని పక్కకు జరుపుకుంటూ ఈ పదాన్ని ఈ పదాన్ని కలిపి చదవాలి.
ఒత్తు పదాలు
ఇట్లా ఈ
అటువంటి విద్యార్థి.
ఒత్తులు. తర్వాత నెక్స్ట్ గుణింతాలు, కాడ, కాయ, కార, కాలు. నెక్స్ట్ సరళ, ఈగ, ఇలా, ఈక, ఇలా. ఈ ఒకే చార్ట్ ద్వారా మనము విద్యార్థులకు ఒత్తు పదాలు, గుణింత పదాలు, సరళ పదాలు నేర్పేటువంటి మల్టీ టాస్క్ చార్ట్స్ సార్.
ఎస్ కొండాపూర్ సార్. భాషా భాగాలు, నామవాచకాలు, పేర్లను తెలిపేది నామవాచకం అని అంటారు. పేరు రాజు, శివ, ఇట్లా యువరాజు. సర్వనామం, పేరుకు బదులు వాడేది సర్వనామం, ఆమె, ఈమె. క్రియ, పనిని తెలిపినది క్రియాపదాలు. విశేషణం, గుణమును తెలిపినది, అందంగా ఉంది, ఇట్లా చెప్పొచ్చు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మూడు క్లాసులకు చెప్పొచ్చు భాషా భాగాలు. ఇది కూడా చెప్పాలా?
చెప్పండి.
ఇది పిల్లలు రండి, గుణితాలు ఒత్తులు నేర్చుకుందాం. ఇటు చూస్తే ఇక గుణితాలు, ఇక కాయ, కాకు దీర్ఘం ఇస్తే కా దీర్ఘం, ఆ గుడిస్తే ఈ, ఇట్లా గుర్తులు గుణితాలు నేర్చుకోవచ్చు.
శబ్దం.
తర్వాత ఒత్తులు కూడా నేర్చుకోవచ్చు దీంతో. ఇక చా చా ఒత్తు, జా జా ఒత్తు, టాటా ఒత్తు, డాడా ఒత్తు, ఇట్లా.
ఓకే ఓకే ఓకే.
వికట కవి, ఎటు నుండి చదివిన పదాలు కొనుకు కొనుకు, నటన నటన, అట్లా.
ఇక్కడ చేసిన నేను చూపించుకుంటూ పోతానండి బుక్ ఒకటి కనిపిస్తే మీరు fun with English.
ఇది Fun with English, ఇది ఆట ఆడవచ్చు సార్. ఒక్కొక్క నంబర్ వేసి ఒక్కొక్క అక్షరం మీరు ఏమైనా రాయొచ్చు అనమాట. మీ ఇష్టమైన నంబర్ వర్డ్ రాస్తే రెండు కలిపేసరికి ఒక వర్డ్ అవుతుంది. ఇంకా మీకు స్కోర్ ఎంత వస్తుంది అన్నది.
ఓకే.
ఇదేమో 6 1 జా 6, 6 2 జా 12, 6 3 జా 18, 6 4 జా.
18.
ఆకులతో అనుబంధం సార్. ఇక్కడున్న ఆకులను సేకరించి butterfly, fish, tortoise, peacock, parrot, ఇగో దీని ద్వారా అడిషన్ చేయొచ్చు, సబ్ట్రాక్షన్ చేయొచ్చు సార్. ఇగో 7 + 1 9, 7 + 2 9, 6 + 3 9, 5 + 4 9, ఇట్లా ఇట్లా పక్కకు జరుపుకుంటా కూడా చేయొచ్చు అనమాట. తర్వాత సబ్ట్రాక్షన్ కూడా చేయొచ్చు దీంతో. దీని ద్వారా ఇయర్లో మొత్తము 1 మినిట్కి 60 సెకండ్స్, 1 ఇయర్కి 65 డేస్, 1 ఇయర్కి 12 మంత్స్, 1 వీక్కి 7 డేస్, 1 డేకి 24 అవర్స్, 1 అవర్కి 60 మినిట్స్, 1 మినిట్కి 60.
సార్, MPPS Kondapur school. ఇవి మన పంటలు, అంటే మన పరిసరాల్లో మన పక్క ఊర్లో ఏ ఏ రకమైనటువంటి పంటలు పండుతాయి అనేటువంటి విషయాలకు విద్యార్థులందరికీ తెలియదు. అవి తెలియజేయడం కోసం ఈ రకరకాల పంట గింజలన్నింటిని సేకరించి చార్ట్ పైన అతికించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే విద్యార్థులందరికీ కూడా ఈ దీనికి సంబంధించిన పరిజ్ఞానాన్ని విద్యార్థుల్లో కలుగజేయవచ్చు.
మాది UPS Haridaspur sir, B Rajyalakshmi, UPS Haridaspur sir. మేము తెలుగుకు నెక్స్ట్ మ్యాథ్స్ అన్ని సబ్జెక్టులు మేము చేసాం సార్. అయితే నేను ఒకటి చాలా పిల్లలకు యూస్ఫుల్ అయ్యేది, చాలా బాగా ఉపయోగకరంగా ఉన్నది సార్ ఇది. దీంతో వాచ్ను తొందరగా స్పీడ్గా మా పిల్లలు చాలా తొందరగా నేర్చుకున్నారు సార్. అయితే ఇది ఒకవేళ 6 మీద ఉందనుకోండి 30 సెకండ్లని, గంటల ముళ్ళు 9 మీద ఉంటే 9 గంటల 30 నిమిషాలని దీని కింద చూడడం వల్ల బాగా తొందరగా నేర్చుకున్నారు. 4 మీద ఉంటే 20 నిమిషాలని, 3 మీద ఉంటే 15 నిమిషాలని దీనివల్ల చాలా బాగా నేర్చుకున్నారు సార్. నెక్స్ట్ ఇవి తెలుగులో ఈ పదాలన్నిటి గిజిబిజి ఇస్తాం సార్. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఇవి తీసేసి ఇక్కడ ఇక్కడ ఉల్టా ఉల్టా ఇస్తే పిల్లలు సీదా చేయడం, జంబ్లింగ్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్గా ఇట్లా ఆ రా టి ఈ రకంగా పిల్లలు చాలా జాయ్ఫుల్గా నేర్చుకుంటారు సార్ దీనివల్ల. నెక్స్ట్ అసెండ్ ఇది before number and after number. For example 4 ఉందనుకోండి సార్, 4కి ముందు నెంబరు 3, 4కి తర్వాత నెంబరు 5, ఇట్లా చాలా బాగా ఈ ఆటలతోటి బాగా నేర్చుకున్నారు దీంతో కూడా. Next ascending order, descending order, మెట్లు ఎక్కడం దిగడం లాగా చాలా బాగుంది ఇది కూడా సార్.
సార్ మాది యూపీఎస్ హరిదాస్పూర్, పేరు రమేష్ సార్. సార్ వచ్చేసి ఇది వర్డ్ ఫార్మేషన్లో పిల్లలకు ఉన్నట్టయితే దట్ అనేటువంటిది ఒక్కొక్క లెటర్ రిమూవ్ చేస్తే ఫస్ట్ లెటర్ రిమూవ్ తర్వాత నెక్స్ట్ ఈ లెటర్, ఈ విధంగా ఉన్నటువంటి వర్డ్ ఫార్మేషన్కి సంబంధించింది సార్. నెక్స్ట్ వచ్చేసి తెలుగులో ఉన్నటువంటి తెలుగు నెలల పేర్లు, ఏ నెలల్లో వస్తాయి అనేటువంటి దానికి సంబంధించినవి. తర్వాత నెక్స్ట్ అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి వాటిని గుర్తిస్తారు పిల్లలు సార్. తర్వాత నెక్స్ట్ ఓవెల్స్ వచ్చేసి ఇట్లా డిజైన్గా తయారు చేస్తే దీనిలో ఏఈఐఓతో వచ్చేటువంటి ఓవెల్స్ని కూడా గుర్తిస్తారు sir. Next days of the week, ఏ డేస్లో ఉన్నటువంటి what was yesterday, what today is Monday, tomorrow will be Tuesday, ఈ విధంగా ఈ డేస్ పరిచయం చేస్తారు సార్. ఫస్ట్ సెకండ్ క్లాస్కి వచ్చేసి క్యాపిటల్ లెటర్స్ ఉన్న స్మాల్ లెటర్ని ఐడెంటిఫై చేసి వాటిని గుర్తించగలుగుతారు పిల్లలు.